Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ ఇన్ని ఎకరాల వారికి అయితే డబ్బులు జమ చేస్తున్నామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు బంధుకు ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈరోజు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వారికి జమ అయ్యాయి, ఇప్పుడు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, పడని వారు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వీడియో వెళ్తుంది. ఫ్రెండ్స్, ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయలను అయితే మనకు పెట్టుబడి సాయంగా అందిస్తూ వస్తూ ఉంది. ఇక ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా అటువంటి వారందరికీ అన్ని 5,000 రూపాయలు జమ అవుతూనే ఉన్నాయి అని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇక తాజాగా చూసినట్లయితే రైతు బంధుకు సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి కీలక సూచనలు చేశారు. ఇప్పటి వరకు చూసుకుంటే 40% మందికి రైతు బంధు డబ్బులు జమ అయ్యాయని, ఇక మిగిలిన 60% మందికి ఈ నెలాఖరు వరకు పూర్తి చేస్తామని రైతు బంధు పెట్టుబడి సాయం అయితే నిధులను అయితే విడుదల చేస్తామని మంత్రి గారు చెప్పడం జరిగింది. ఇక ఈ రోజు చూసుకుంటే 10 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని, ఇంకా 40% మందికి జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రోజుకు 10,000 మందికే డబ్బులు జమ అవుతున్నాయని ఇక మంత్రి రోజుకు డబ్బులు జమ అవుతున్నాయని చెప్పడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి అంటే పూర్తి ఎక్కువ మందికి డబ్బులు జమ అయ్యేలాగా ఏర్పాట్లు చేస్తామని, అందరికీ ప్రతి ఒక్క రైతుకు అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకు అయితే ఈ నెలాఖరులోపు మొత్తం రైతు బంధు పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు వెల్లడించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో.